Now I request Manohar Reddy garu, alumni of uh, Saifabad College.
చాలాసార్లు ఈ యొక్క అలుమ్ని మీట్కి రమ్మని అశోక్ గారు చెప్తుంటారు, కానీ మొదటిసారి నేను ఈ యొక్క అలుమ్ని మీట్కు రావడం జరిగింది. థర్టీ సిక్స్ ఇయర్స్ తర్వాత ఈ క్యాంపస్లో నేను అడుగుపెట్టాను. ఎయిటీ సెవెన్ నేను పాస్ అవుట్. చాలా సంతోషం ఏర్పడ్డది. ఇక్కడ ఇదే ప్లేస్లో హాల్ ఉండేది ఒకటి. ఆ హాల్లో ఎలక్షన్లో నిలబడ్డటువంటి వాళ్ళకు ఒక డిబేట్ పెట్టేది. ఆ డిబేట్లో రెండుసార్లు నేను పాల్గొన్నా. ఆ రెండుసార్లు పోటీ చేసినప్పుడు కూడా నేను గెలిచాను ఇక్కడి నుంచి. ఎయిటీ సిక్స్లో జాయింట్ సెక్రటరీగా, ఎయిటీ సెవెన్లో జనరల్ సెక్రటరీగా గెలిచాను. మేము గెలిచిన తర్వాతనే ఈ హాల్కు వివేకానంద హాల్ అని నామకరణం కూడా మేమే చేసినాం ఇక్కడ. అదే రకంగా ఈ యొక్క కాలేజీలో నిజంగా ఈ యొక్క ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూటు. ఇక్కడ చాలా నేను ఎర్లీగా వచ్చిన, ఎందుకంటే అసలు ఏమేమి డెవలప్మెంట్ అయిందో క్యాంపస్లో చూద్దామని అట్లా ఒకసారి వెళ్ళి వచ్చిన. అదే పచ్చదనము, అదే చెట్లు, ఇవన్నీ ఉన్నాయి. చాలామందిని చూస్తే ఈరోజు సంతోషం ఏర్పడ్డది. అప్పటి వాళ్ళందరూ కూడా కలిసిర్రు. ఇక్కడి నుంచి నేను యూనివర్సిటీ సైన్స్ కాలేజ్కి వెళ్ళాను. అక్కడ ఎంఎస్సి పిహెచ్డి చేసినాను కెమిస్ట్రీలో. నైంటీ సిక్స్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా సెలక్షన్ వచ్చింది ఉస్మానియా యూనివర్సిటీలో. అప్పుడు కోర్టు సెటిసైడ్ చేయడం వల్ల నేను మళ్ళీ ఉద్యోగానికి నేను ప్రయత్నం చేయలేదు. నా సొంత ఇన్స్టిట్యూషన్స్ నేను డెవలప్ చేసుకున్నా. నేను సరే ఇక్కడ చెప్పాలనో లేదు కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ ఒక్క రోజు కూడా నేను ఆ రోజు స్టూడెంట్ పాలిటిక్స్లో ఉన్నా, ఇప్పుడు రెగ్యులర్ పాలిటిక్స్లో ఉన్నా, ఒక్కరోజు కూడా నేను పాలిటిక్స్కి బ్రేక్ ఇవ్వలేదు. అప్పటి నుంచి ఎయిటీ త్రీ నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజెంట్గా నేను బీజేపీలో స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. రాజేందర్ గారు మేము అందరం కలిసి పనిచేస్తున్నాం. ఒకటే ఏదైనా సరే అశోక్ గారు ఈ యొక్క ఇన్స్టిట్యూషన్ డెవలప్మెంట్ గురించి ఏ సహకారం అడిగినా కూడా ప్రభుత్వ పరంగా కావచ్చు లేదా వ్యక్తిగతంగా కానీ మాకున్నటువంటి సంబంధాల ద్వారా తప్పనిసరిగా సహకారం అందిస్తాం. మరి చాలాసార్లు నాకు అశోక్ గారు మాట్లాడుతుంటారు. మరి ఆ రకంగానే మా రాజేంద్ర అన్న కూడా గతంలో ఈ యొక్క ఇన్స్టిట్యూషన్కి సహకరించిండ్రు. మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా మన ఇన్స్టిట్యూట్ను దృష్టిలో పెట్టుకొని అందరు ఎవరు తక్కువ వాళ్ళు కాదు, వేదిక పైన ఉన్నటువంటి వాళ్ళు, వేదిక ముందున్నటువంటి వాళ్ళు, ఎవరికి వాళ్ళుగా మన ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి మనం డెవలప్ చేయాలి. ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థులకు అది ఉపయోగపడాలి. వైస్ ఛాన్సలర్ గారికి ఆ సందర్భంగా నేను హామీ ఇస్తున్నా.